నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, చాలామందికి కూడా తెలియకుండానే సంపాదించిన డబ్బు ఖర్చుతో పాటు అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. అలాంటి వాళ్ళు చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అప్పులు తీర్చలేక ఎలా చేయాలో అర్థం కాక సతమతమవుతూ ఉంటారు. ఏవైనా పరిహారాలు ఉంటే బాగుండని అనుకుని అప్పుల బాధలు తీర్చుకోవచ్చు కదా అని అనుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్లకు అద్భుతంగా ఉపయోగపడే ఒక మంచి పరిహారం ఇక్కడ నేను మీకు చేసి చూపించబోతున్నాను. మీకున్న అప్పుల బాధలు చాలా మటుకు తీరిపోతాయి. ముందు సంపాదించాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకు కావాలి. సంపాదిస్తేనే కదండి మీరు చేసిన అప్పులు తీరుస్తారు. మరి మీరు సంపాదించే రాబడి అనేది మీకు పెరగాలి. ధన రాబడి పెరగడంతో పాటు మీరు అప్పులు చేయకుండా ఉండాలి. అలానే సంపాదన కూడా నిలవాలి. వీటన్నిటి కోసమే ఈ పరిహారం. చాలా సులువుగా ఇంటిలోనే చక్కగా చేసుకోవచ్చు. ఎక్కడికి మీరు బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. అలానే శనిగ్రహ ప్రభావం ఉన్నప్పుడు కూడా అప్పులు చేయాల్సిన పరిస్థితి వస్తూ ఉంటుంది. వాటి నుంచి బయటపడడానికి అని చెప్పి నేను శనిదేవుడికి దీపదానాన్ని కూడా చెప్పడం జరిగింది ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో. ఎవరైనా ఆ వీడియోని మిస్ అయితే కనుక నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ను ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి మీరు వెళ్ళి చెక్ చేయండి. మీరు ఆ రకంగా ఆ పరిహారాన్ని చేసుకుంటూనే ఈ పరిహారాన్ని కూడా కంటిన్యూ చేయండి. చేయటం వల్ల మీకున్న అప్పుల బాధలు తీరుతాయి, డబ్బు రాబడి పెరుగుతుంది. మళ్ళీ మళ్ళీ అప్పులు చేయాల్సిన పరిస్థితి అనేది మీ జీవితంలో రాకుండా ఉంటుంది. మరి ఏ రకంగా చేయాలి ఈ పరిహారం అనేది చూద్దామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కానివారు, కొత్త వారు ఎవరైనా మీలో ఉంటే కనుక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు పరిహారాలు ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ అనేది తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. దాంతోపాటుగానే సబ్స్క్రైబ్ కండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, అలానే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఆఖరి వరకు చూడండి, మీకు అంతా కూడా క్లియర్గా అర్థమవుతుంది, చక్కగా చేసుకోగలుగుతారు. ఓకేనండి, ఇక మన విషయంకి వెళ్దాం. ఎన్ని పరిహారాలు చేసినా ఎలాంటి ఫలితం ఉండటం లేదు, ఆర్థిక సమస్యలతో ఎదుర్కొంటున్నారు. బయటపడడానికి ఈ పరిహారం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ పరిహారం చేయడం వల్ల లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. ఏ ఇంట్లో అయితే లక్ష్మీదేవి కృప ఉంటుందో వారికి ఎలాంటి లోటు ఉండదు. మీరేం చేయాలంటే ఒక శుక్రవారం రోజున ఈ పరిహారం చేసుకోవాలి. ఏ శుక్రవారం రోజు నుంచి అయినా సరే మీరు చేసుకోవచ్చు. మనం పాలన చాలా వరకు శుభప్రదంగా భావిస్తూ ఉంటాం. పాల కడల నుంచి అమ్మవారు ఉద్భవించిందని కూడా చెబుతారు. పాలతో ఇప్పుడు చేసే ఈ పరిహారం అప్పులను తీరుస్తుందని చెప్పుకోవచ్చు. అలానే మీరు కొన్ని పద్ధతులను కూడా పాటించాలి, వాటి గురించి కూడా చెప్తాను.
ఈ పరిహారానికి మీరు పాలను తీసుకోండి. ఏ పాలనైనా సరే తీసుకోండి. గేదె పాలు కానీ ఆవు పాలు కానీ ఏదైనా తీసుకోండి. కానీ ఖచ్చితంగా పాలు మాత్రం అవసరం ఉంటుంది. అలానే చల్లార్చిన పాలు కానీ లేదంటే కాచిన పాలు కానీ ఏదైనా తీసుకోండి. మీరు శుక్రవారం రోజున ఉదయాన్నే లేచిన తర్వాత పాలను తీసుకోండి. ప్రతి శుక్రవారం మనం గుమ్మాన్ని చక్కగా అలంకరించుకుంటూ ఉంటాం. బొట్లు పెడతాము, గంధం బొట్లు పెడతాము, అలానే కుంకుమ బొట్లు పెట్టి చక్కగా అలంకరిస్తాము, పూజ చేసుకుంటాం. మీరు ఆ రకంగా చేసిన తర్వాత ఏం చేస్తారంటే ఒక చిన్న గిన్నెలో పాలను తీసుకోండి. ఎప్పుడైనా సరే శుక్రవారం అంటేనే లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటాం. అలా పూజ చేసేటప్పుడే మీరు ముందుగా కాస్త చిన్న గిన్నెలో పాలను తీసుకొని అమ్మవారి దగ్గర పెట్టి పూజించుకోవాలి. అంటే మీరు పూజా కార్యక్రమాలు అన్నీ ముగించుకోవాలి. ఆ పాలకు కూడా కాస్త ధూపాన్ని కూడా చూపించండి. ఆ తర్వాత ఆ పాలు ఉంటాయి కదండి, దానిలో కాస్త గంధాన్ని కలపండి. కలిపిన తర్వాత గంధం పేస్ట్లా తయారవుతుంది. అంటే పాలల్లో కలిపిన గంధం పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకువెళ్ళి మన ఇంటి సింహద్వారం దగ్గర, అంటే ఇంటి గుమ్మం దగ్గర కుడివైపున, అంటే మీరు బయట నుంచి ఇంట్లోకి వస్తారు కదా, బయట నుంచి కుడివైపుగా బొట్టుగా పెట్టాలి. ఎలా పెట్టాలంటే బయట నుంచి ఇంట్లోకి వెళ్ళే దారి ఉంటుంది కదండి, కుడివైపున చక్కగా పాలల్లో కలిపిన ఆ గంధం పొడి పేస్ట్ ఉంటుంది కదా, దాన్ని బొట్టుగా పెట్టాలి. అది కూడా మీరు 3 బొట్లు పెట్టాలి. గుమ్మానికి కుంకుమ బొట్లు మీరు ఏ రకంగా పెడతారో అలానే గుమ్మానికి కుడివైపున 3 బొట్లు పాలల్లో కలిపిన ఆ గంధం పేస్ట్ని పెట్టాలి. ఇక ఆ రోజున మీరు అమ్మవారిని పూజిస్తారు. అమ్మవారి పూజలో పెట్టిన ఆ పాలకనేది ఒక శక్తి అనేది ఉంటుంది. కాబట్టి మీరు చక్కగా అమ్మవారి ముందు ఈ రకంగా పెట్టి చేయడం వల్ల మంచి ఫలితం అనేది ఉంటుంది. అప్పుల బాధలు తీరుతాయి. ఈ రకంగా మీరు ఒక 11 వారాలు కానీ, 21 వారాలు కానీ, 41 వారాల పాటు పాటించాలని మన శాస్త్రంలో చెప్పబడింది. కాబట్టి ప్రతి శుక్రవారం మీరు చేసుకోవడం వల్ల లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోకి ఆకర్షింపబడుతుంది. మీకున్న అప్పుల బాధలు తీరడానికి మంచి అవకాశాలతో పాటు మార్గాలు కూడా తెలుస్తాయి. అలానే మరొక పరిహారం కూడా చేయవలసి ఉంటుంది ఇక్కడ. ఇలాంటి పరిహారాలు చేసేటప్పుడు పెద్దగా ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఎలాంటి పరిహారాలు చేసినా కానీ ఒక నమ్మకం అనేది ఉండాలి, గట్టి సంకల్పం అనేది ఉంటే కనుక ఖచ్చితంగా ఇది తీరుతుంది. ఇక ఈ పరిహారానికి మీకు కావాల్సింది పాలు, ఎర్రటి క్లాత్, చిల్లర కాయిన్స్. ఇక్కడ చెప్పుకునే విధంగా మీరు చేసుకుంటే కనుక మంచి ఫలితాలు ఉంటాయి. స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, లేదంటే మొదటికే వచ్చేస్తారు, అనేక డౌట్స్ వచ్చేస్తాయి. ఓకేనండి. అమ్మవారి కృప కలగడానికి, ఆమెను ఆకర్షింప చేసుకోవడానికి మన శాస్త్రాల్లో చాలా వరకు పరిహారాలు తెలియజేయబడ్డాయి. అందులో ఒక పరిహారం ఇది. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు. మీరు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత మీ పూజా మందిరంలోకి వెళ్ళండి. మీరు ముందుగా అంటే ఒకరోజు ముందుగానే ఒక ఎర్రటి కలర్ క్లాత్ తెచ్చుకోండి. దాన్ని చక్కగా గంగాజలంలో కానీ లేదంటే పన్నీర్లో కానీ చక్కగా శుభ్రం చేసి ఆరబెట్టి ఉంచుకోండి. వాటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఒక 3 ముక్కలుగా కట్ చేసుకోండి. అరచేతంతా సరిపోతుంది, లేదంటే ఒక చిన్న కాస్త చిన్నపాటి క్లాత్ అయినా సరే సరిపోతుంది. ఒక 3 ముక్కలు చేసి ఉంచుకోండి.
తర్వాత మీరు ఒక 3 కాయిన్స్ తీసుకోండి. అంటే 5 రూపీ కాయిన్స్ కానీ, 10 రూపీ కాయిన్స్ కానీ, 1 రూపీ కాయిన్స్ కానీ ఒక 3 కాయిన్స్ తీసుకోండి. ఇంతకుముందు చెప్పిన పరిహారం పూజలోనే చేసుకోవాలి. అలానే ఈ పరిహారం కూడా పూజలోనే చేసుకోవాలి. తర్వాత కొంచెం పాలు తీసుకోండి, పచ్చి పాలు తీసుకోండి. ఆవు పాలైనా గేదె పాలైనా ఏవైనా సరే పర్వాలేదు తీసుకోండి. ఆ ఆవు పాలను ఒక గిన్నెలో తీసుకోండి. ఏవైతే మీరు కట్ చేసి ఉంచుకున్నారో ఆ 3 ముక్కలు, అంటే ఎరుపు రంగు క్లాత్ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని ఆవు పాలల్లో చక్కగా ముంచి కాస్త పక్కన పెట్టండి. వాటిని డ్రై చేయని అవసరం లేదు, తడిగా ఉన్నా పర్వాలేదు. ఆ పాలనంతా కూడా పిండేసి పక్కన పెట్టి ఏదైతే మీరు ఒక 3 కాయిన్స్ తీసుకున్నారో, 1 రూపీ కాయిన్స్ కానీ, 5 రూపీ కాయిన్స్ కానీ, 10 రూపీ కాయిన్స్ కానీ ఏవైతే తీసుకున్నారో ఒక కాయిన్ని ఒక క్లాత్లో పెట్టి మూడేసేయండి. అలానే రెండవ క్లాత్లో కూడా ఒక 1 రూపీ కాయిన్ పెట్టి ముడేయండి. అలానే మూడవ క్లాత్లో కూడా అలానే చేయండి. చేసిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టండి ఈ 3 మూటల్ని. పెట్టిన తర్వాత అమ్మవారి దగ్గర చక్కగా దీపారాధన చేసుకుని ధూప దీప నైవేద్యాలన్నింటినీ కూడా సమర్పించి ఆ మూటలకు కూడా చూపించండి. ఇలా చేసుకున్న తర్వాత ధనం కావాలమ్మా, ధనానికి ఎప్పుడూ కూడా ఆటంకాలు లేకుండా చూడు తల్లి, ధనానికి సంబంధించిన సమస్యలు తొలగిపోయేలా మార్గాలు చూపించు తల్లి, అప్పుల సమస్యలు పోయేలా చూడు తల్లి అని అమ్మవారికి చెప్పుకొని అమ్మవారి ముందు పెట్టిన ఈ 3 మూటల్ని ఒక మూటగా కట్టాలి. ఇదంతా దీపారాధన ఉన్నప్పుడే అక్కడే చేయాలి. చేసి అక్కడే ఉంచేసేయండి. ఇక సాయంత్రం సమయంలో, అంటే మీరు ఉదయం చేస్తారు ఈ పనంతా, తర్వాత సాయంత్రం సమయంలో ఇలా కట్టిన ఆ కాయిన్స్ మూటల్ని మీ ఇంటి గుమ్మం బయట, అంటే గుమ్మానికి పైన కాదండి, ఇంటికి దిష్టి కోసం గుమ్మడికాయలు కడతాం కదా, అలా కాకుండా బయట నుంచి మీరు ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కుడి చేతి పక్కగా గుమ్మం బయట ఒక కుడివైపున ఒక చిన్న మేకు కానీ మీరు కొట్టి దానికి తగిలించండి. ఒకవేళ గోడకు కట్టడానికి అవకాశం లేదు, పక్కన కిటికీ ఉందంటే కనుక కిటికీకి కట్టుకోవచ్చు ఈ మూటల్ని. అంటే ఒక్కటిగా కట్టిన ఆ మూటల్ని కట్టుకోవచ్చు. ఇలా కట్టిన తర్వాత ఎప్పుడు మార్చుకోవాలి అంటే కనుక కట్టిన తర్వాత ఇక దానిని ఏ మాత్రం కూడా మీరు కదపకండి, అలానే ఉంచేయండి. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు కుడివైపుగా మాత్రమే కట్టాలి. ఉత్తరం వైపు ఉన్న, అంటే మీ ద్వారం ఉత్తరం వైపున్న, దక్షిణం వైపున్న, పడమర వైపున్న, తూర్పు వైపుగా ఉన్నా కానీ ఎలా ఉన్నా కానీ మీ ఇంటి ద్వారానికి కుడివైపు మాత్రమే కట్టాలి. ఇంతకీ దీన్ని ఎప్పుడు మార్చుకోవాలంటే ఈ శుక్రవారం మీరు చేస్తారు. నెక్స్ట్ వచ్చే ఇయర్ అంటే 1 ఇయర్ తర్వాత ఒక గురువారం రోజున మీరు సాయంత్రం తీసేసి శుక్రవారం సాయంత్రం మళ్ళీ కొత్తగా క్లాత్స్ని ఇదే రకంగా చేసి కట్టుకోవాలి. అంటే 1 ఇయర్కి ఒకసారి చేసుకోవాలి. దీనిని ప్రతిరోజు మార్చకూడదండి. మీ ఇంట్లో ఎవరైనా మరణించినప్పుడు అప్పుడు తీయాలి మీరు. మరి మార్చిన కాయిన్స్ని ఏం చేయాలి అని అడుగుతారేమో. ఇంటి దగ్గరలో మీకు గుడి ఉంటే కనుక గుడి హుండీలో వేసేయండి. ఇంత చిన్న ఉపాయం చేయడం వల్ల మనకి అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. నమ్మకం పెట్టి చేస్తే కనుక తప్పకుండా కలుగుతుంది. అంతేకాకుండా మనం ఉదయం పాలను కాస్తూ ఉంటాం కదా, అప్పుడు గుర్తుపెట్టుకుని చేయవలసింది ఏంటంటే మీరు పాలు పొంగేటప్పుడు అందులో ఒక 2 బియ్యపు గింజలు వేయండి. ఎందుకంటే పాలు మనకు తెలియకుండానే పొంగిపోయినప్పుడు, అలా పొంగేటప్పుడు 2 బియ్యపు గింజలు వేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారు మన ఇంటికి రావడానికి అవకాశం కలిగి ఉంటుంది. అంతేకాకుండా ప్రతిరోజు పాలు పొంగేటప్పుడు అయ్యో పాలు పొంగాయి అని మాత్రం అనకూడదు. పొరపాటున పొంగినప్పుడు అలా అనకూడదు, ఎక్కువగా బాధపడకూడదు. పాలు పొంగిన వెంటనే వదిలేసిన తర్వాత పాలల్లో ఒక 2 బియ్యపు గింజలు వేసి ఆ తర్వాత కాసేపు అలా వదిలేయండి. అలా చేయడం వల్ల కూడా ఖచ్చితంగా లక్ష్మీదేవి అమ్మవారి యొక్క కృప కలుగుతుంది, ఇంట్లోకి వస్తుంది ఆమె. అలా చేయడం వల్ల లక్ష్మీదేవికి నైవేద్యం పెట్టినట్లు అవుతుంది. మనం ఎవరింట్లో పాలు పొంగుతాయో వాళ్ళ ఇంట్లో డబ్బు పొంగడానికి అవకాశం ఎక్కువగా ఉంటుందని మన శాస్త్రం తెలియజేయబడింది. అలా అని మనం కావాలని పాలు పొంగించకూడదు, మనకు తెలియకుండానే అది జరిగిపోవాలి. పాలు సమృద్ధికి సంపదకి సంకేతం. కాబట్టి ఇప్పుడు చెప్పుకున్న పరిహారాలతో పాటు ఈ చిన్న పద్ధతిని మీరు పాటించడం వల్ల మనకి ఆర్థికపరమైన స్థితిగతుల్లో మంచి మార్పులు వస్తాయి. ధన రాబడి పెరిగి అప్పుల బాధలు తగ్గుతాయి. అవి తీరడానికి మనకు మార్గాలు తెలుస్తాయి. తప్పకుండా నమ్మకంతో చేస్తే కనుక మీకున్న సమస్యల నుంచి మీరు బయటపడతారు. మీకు అమ్మవారి యొక్క అనుగ్రహం కలగాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందనే మాట కూడా చెప్పండి. లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.